బ్రేకింగ్లో చూస్తున్నాం. గ్రామ పంచాయతీ ఎన్నికలపై ఎస్ఈసి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. కలెక్టర్లు, సిపిలు, ఎస్పీలు, జిల్లా అధికారులతో ఈ కాన్ఫరెన్స్ నిర్వహించారు ఎస్ఈసి. నామినేషన్లు, భద్రత, పోలింగ్ నిర్వహణ, ఎన్నికల కోడ్ అమలుపై చర్చించారు. పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా జాగ్రత్తగా నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు. అదనపు డీజీ మహేష్ భగవత్, పంచాయతీరాజ్ కమిషనర్ దీనికి హాజరయ్యారు.
అందరి ఓటర్స్ కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రోజు నుండి ఎంసీసీ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది. మరి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మూడు దఫాలుగా చేయాలని నిర్ణయించడం జరిగింది. ఒక ఫేజ్ కు ఇంకొక ఫేజ్ కు రెండు రోజుల వ్యవధితో ఈ షెడ్యూల్ అన్నది నిర్ణయించడం జరిగింది. ఫేజ్ వన్.
ఎస్ గ్రామ పంచాయతీ ఎన్నికలపై ఎస్ఈసి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కలెక్టర్లు, సిపిలు, ఎస్పీలు, జిల్లా అధికారులతో ఈ కాన్ఫరెన్స్ నిర్వహించారు ఎస్ఈసి. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సునీల్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ సునీల్, ఏం జరుగుతోంది?
తెలంగాణ
యాక్చువల్లీ నామినేషన్స్ కానీ, సెక్యూరిటీ పరంగా కానీ, పోలింగ్ నిర్వహణ కానీ, ఇలా చాలా కీలకమైన విషయాలకు సంబంధించి చర్చలు జరిగాయని చెప్తున్నారు.
ఎస్ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇప్పటికే నోటిఫికేషన్ కూడా నిన్న state election commissioner Rani Kaumudi media సమావేశం విడుదల చేసి ఈ యొక్క ఎలక్షన్స్ ప్రాసెస్ మొత్తం కూడా వివరించడం జరిగింది. మొత్తం మూడు దశల్లో పదకొండు నవంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు పదిహేడు మూడు తేదీల్లో ఎలక్షన్స్ని కండక్ట్ చేయాలని ఇప్పటికే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ నిన్న నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. మనం చూడొచ్చు, మొదటి దశ ఒకసారి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మొదటి దశ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అదే మొదటి దశలో పదకొండవ తేదీన ఎలక్షన్స్ని గ్రామ పంచాయతీ సర్పంచ్ సంబంధించినటువంటి ఎలక్షన్స్ స్టార్ట్ అవుతుంది. ఇక ఓట్ల లెక్కింపు లెక్కింపు కూడా మొదటి దశలో పదకొండవ తేదీనే జరుగుతుంది. ఇక రెండో దశ సంబంధించిన దాంట్లో ముప్పై తేదీన నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. నవంబర్ ముప్పై తేదీన, నవంబర్ పద్నాలుగో తేదీన రెండో దశ పోలింగ్ జరుగుతుంది. నవంబర్ పద్నాలుగో తేదీ సాయంత్రమే లెక్కింపు కూడా జరుగుతుంది. మరోవైపు మూడో దశ మాత్రము అటు జ డిసెంబర్ మూడో తేదీన అటు మూడో దశ పోలింగ్ పోలింగ్ సంబంధించిన నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. పదిహేడో తేదీన డిసెంబర్ పదిహేడో తేదీన పోలింగ్ జరుగుతుంది. పదిహేడో తేదీ సాయంత్రమే ఎలక్షన్ సంబంధించినటువంటి లెక్కింపు కూడా జరుగుతుంది. మొత్తం మూడు దశల్లో ఎలక్షన్స్ ని కండక్ట్ చేస్తున్నట్టు కూడా ఇప్పటికే state election commissioner Rani Kaumudi నిన్న మీడియా సమావేశంలో వెల్లడించింది. నిన్న నుంచి కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్లతో పాటు అన్ని జిల్లా ఎస్పీలతో పాటు కమిషనర్లతో అటు రాణి కౌముది వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎలక్షన్స్ సంబంధించిన నోటిఫికేషన్ ఇప్పటికే విడుదలైంది కాబట్టి, ఎలక్షన్స్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, మెజర్మెంట్స్ కావచ్చు, మరోవైపు నామినేషన్ సంబంధించిన ప్రక్రియలు కావచ్చు, వీటన్నిటికి మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా ఎస్పీలతో పాటు కలెక్టర్లు సమన్వయం చేసుకొని ముందుకెళ్లాలంటూ కూడా ఈరోజు state election commissioner Rani Kaumudi media సమావేశం ఏర్పాటు చేశారు, వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో అడిషనల్ డీజీ లా అండ్ ఆర్డర్గా ఉన్నటువంటి మహేష్ భగవత్తో పాటు పంచాయతీరాజ్ కమిషనర్గా ఉన్నటువంటి సృజన ఇద్దరు కూడా ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్కి హాజరు కావడం జరిగింది. మొత్తం మీద జిల్లా కలెక్టర్లతో పాటు జిల్లా ఎస్పీలు, జిల్లా సంబంధించినటువంటి అధికారులతో పాటు మరోవైపు కమిషనర్లు మూడు చిన్న ఉన్నటువంటి వరంగల్ కమిషనర్ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా కమిషనర్లతో పాటు వీడియో కాన్ఫరెన్స్లో అనేక కీలక అంశాలపై కూడా అటు state election commissioner Rani Kaumudi ప్రస్తావించారు. తీసుకోవాల్సినటువంటి ఎలక్షన్స్ కోడ్ ఇప్పటికే అమల్లో ఉంది కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకుంటా అంటే లా అండ్ ఆర్డర్ పరంగా కావచ్చు, మరోవైపు ఎలక్షన్స్ సంబంధించినటువంటి విషయాలపై కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా పరిశీలించాలి. ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా వారందరూ కూడా పనిచేయాలంటూ కూడా కలెక్టర్లకు, మరోవైపు సిపిలకు, మరోవైపు ఎస్పీలకు అటు state election commissioner Rani Kaumudi దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. ఈ నెల మనం చూడొచ్చు, ఈ పదకొండవ తేదీ నుంచి కూడా అంటే నవంబర్ పదకొండవ తేదీ నుంచి కూడా నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మొదటి దశ పదిహేడవ తేదీన, పద్నాలుగో తేదీన రెండో దశ, పదిహేడవ తేదీన మూడో దశ, ఈ మూడు దశల్లో పోలింగ్ ఉంటుంది కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పరి పరిశీలించాలి. ఎప్పటికప్పుడు ప్రతిదీ కూడా తమకు సమాచారం ఇవ్వాలంటూ కూడా రాణి కౌముది ఈరో ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ద్వారా అటు అధికారులకు దిశానిర్దేశం చేసినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఏదేమైనప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గ్రామీణ స్థాయిలో ఎలక్షన్ సందడి నెల నెలకొందని చెప్పవచ్చు. ఇప్పటికే ఆయా సర్పంచ్ల అభ్యర్థులు కావచ్చు, మరోవైపు వార్డు మెంబర్లు కూడా తమ సమ తమ తమ ఓటర్లకు సంబంధించిన విషయాలపై కూడా పూర్తిగా ఎంక్వైరీ కొనసాగిస్తున్నారు. గ్రామాల్లో ఓటర్లను ప్రభావితం చేసేందుకు తీసుకు కొన్ని ఏదైతే ఓటర్లను ప్రభావితం చేస్తున్నటువంటి కొన్ని అంశాలపై వాటిపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే రాణి కౌముది అధికారులకు దిశానిర్దేశం చేసింది. ఈసారి ఎన్నడూ లేని విధంగా ఈసారి కొంత ఇష్యూస్ కూడా అంటే బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఇష్యూస్ కొంత మీద తెర మీదకి వచ్చాయి కాబట్టి ఆ ఇష్యూస్ జరిగే విధ జరిగే అవకాశం ఉంది కాబట్టి లాండ్ ఆర్డర్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా రాణి కౌముది ఈరోజు అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది.
Okay, thank you Sunil.